Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా?
ఇది ఫ్రైడే vlog ఫ్రెండ్స్. ఫ్రైడే ఏం చేశారంటే మా వారు పొద్దున్న మార్నింగ్ మూడు కాయలు తీసుకొచ్చారు, మామిడికాయలు. మూడు కాయలు తీసుకొచ్చి తొక్కుడు పచ్చడి పెట్టమని చెప్పారు. సో తొక్కుడు పచ్చడికి ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. ఫస్ట్ కాయలు నీట్గా వాష్ చేస్తాము. వాష్ చేస్తే ఆయన ఆయనకి ఇచ్చేస్తే ఆయన తురిమేస్తున్నారు. ఈ లోపు నేను పప్పు పూజ అది చేసుకుంటాను.
ఈవేళ అయితే మా దేవుడు అలంకరించడానికి పువ్వులు, మందార పువ్వులు అయితే కొన్నే ఉన్నాయి. రోజు ఒక ఐదారైనా వచ్చేవి. వేళ ఏంటో మరి మూడు మొగ్గలే ఉన్నాయి, అవే పూలు వచ్చే మూడే. మల్లెపూలు అయితే రోజులాగే నాలుగు మల్లెపూలు, పసుపు పువ్వులు. మా అందమైన దేవుళ్ళకి అలంకరించడానికి, మా అమ్మవారికి అలంకరించడానికి ఏమో మల్లెపూలు. దీన్ని ఇప్పుడు ఎండలో పెట్టాలి. క్లైమేట్ చూపిస్తాను చూడండి, ఇది క్లైమేట్. ఈవేళ ఎలాగైనా తొక్కుడు పచ్చడి కలపాలని ఈయనేమో ఇలాగా చేసి వెళ్ళిపోయారు. ఆ పచ్చడి ఏమవుతుందో ఏంటో.
ఫస్ట్ అయితే భయమేసింది, తురుము ఏమవుతుందా ఏంటా అని, పాపం కష్టపడి చేశారు కదా అని. ఇంకా తర్వాత అయితే దాన్ని పక్కన పెట్టేసి ఇంకా నేను పూజ గది అయితే శుభ్రం చేసుకుంటున్నాను. ఇలా నీట్గా శుభ్రంగా చేసుకుని అప్పుడు పూజ చేసుకుంటాం అనమాట. శుక్రవారం అంటే ఎప్పుడు చిరాగ్గా ఉంటే అప్పుడు చేసేస్తాను. అన్నీ బయట పెట్టేసి ఒకసారి నీట్గా తుడిచేస్తాను. చీపురు పెట్టాం కదా, చీపురు అలా పెయింట్ బ్రష్తో క్లీన్ చేసేస్తాను అనమాట. క్లీన్ చేసి మళ్ళీ అక్కడక్కడ సర్దేసుకుంటాము. ఇలా చేసుకుంటే కొంచెం పూజ గది నీట్గా ఉంటే కూడా మనసు ప్రశాంతంగా ఉంటుందండి. ఎన్ని గదులు నీట్గా ఉన్నా సరే పూజ గది కూడా నీట్గా ఉండాలి. ఫస్ట్ పూజ గదిని అయితే నీట్గా శుభ్రం చేసేసుకోవడం చేసుకున్నాక అప్పుడు దేవుడికి పువ్వులు అవి అలంకరించుకుని ఆ దేవుళ్ళని చూస్తే ఎంతో మనసు ప్రశాంతంగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ అయితే పూజ అంతా అయిపోయింది. చూసారా, పూజ అయిపోయింది. అంటే పూజలు అలి చేసుకుని ఇవన్నీ చేసుకునేటప్పటికే లేట్ అయిపోతుంది. అవన్నీ చేసుకుని మీకు చూపించాను. చూడండి ఎంత కలగా ఉన్నారు అమ్మవారు. అమ్మవారు ఎప్పుడు నాకు అందంగానే కనిపిస్తారు, అదేంటో. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా వంట అయితే స్టార్ట్ చేయాలన్నమాట. ఈవేళ వంట వచ్చేసి క్యారెట్ ఫ్రై చేస్తున్నాను. ఫస్ట్ పోపులో వెల్లుల్లిపాయలు వేయించేసి అందులో క్యారెట్ వేసేయడమే అంతే. నెక్స్ట్ అయితే మార్నింగ్ బాదం ఇవ్వలేదనమాట. ఫ్రైడే వచ్చేసి గుడ్ ఫ్రైడే హాలిడే కదా, అది ఇంక ఇంట్లోనే ఉంది. మార్నింగ్ బాదం ఇవ్వలేదు, ఇప్పుడు గుర్తొచ్చిందనమాట. ఫస్ట్ దానికి బాదం ఇచ్చేసాను. నెక్స్ట్ అయితే పాలు కాచి పెట్టేశాను. ఇదైతే తొక్కుడు పచ్చడి మా అమ్మగారు కొంచెం పంపించారనమాట మొన్న పెట్టి. నెక్స్ట్ అయితే ఇప్పుడు క్యారెట్లు అవి నీట్గా వేసేసుకుంటున్నాను ఫ్రై చేసేయడానికి. ఆల్రెడీ సాంబార్ పెట్టేశాను మార్నింగే, అంటే క్యారెట్ ఫ్రై లేట్గా చూపిస్తున్నాను అనమాట. లెవెన్ అయింది.
యాక్చువల్గా ఈరోజు ఏం చెప్తున్నానంటే రాగి బింది వాడడం అనేది చాలా మంచిదని, ఇంకా ఈ మధ్యకాలంలో బాగా ట్రెండ్ అవుతుంది కదా రాగి పాత్రలన్నీ వాడండి అని. సరే అలా అని చెప్పేసి నేను కూడా ఇంకా రాగి పాత్ర పైన గ్లాస్ హోల్డ్ చేసుకోవడమే. యాక్చువల్గా రాగి గ్లాస్ కూడా ఉంది, గ్లాస్ పెడతాను, అది కొంచెం తోమేసి గ్లాస్ పెడదామని చెప్పేసి ఆపాను అనమాట. మీరు కూడా మీ ఇంట్లో ఉంటే కంపల్సరీ రాగి వాడండి, చాలా మంచిది. అందరూ.
మీకు అక్కడ వీడియో అయితే కట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఏం చెప్తున్నానంటే రాగి బింది వాడండి అని చెప్పేసి పిండి చూపించాను. అది వీడియో అయితే రికార్డ్ అవ్వలేదు, నేను రికార్డ్ అయింది అనుకున్నాను. మొన్నటి నుంచి వాడడం మొదలుపెట్టాను, నియర్లీ ఫోర్ ఫైవ్ డేస్ నుంచి. సాంబార్ అయితే అయిపోయింది, క్యారెట్ ఫ్రై కూడా ఆల్మోస్ట్ ఇంకా అయిపోయినట్టే. ఉప్పు వేసి ఒకసారి మూత పెట్టేస్తే ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది. ఇది వచ్చేసి పిల్ల స్నాక్ అని పేచి పెట్టేస్తుందని మా వారిని స్వీట్ కార్న్ తెమ్మన్నాను అనమాట. స్వీట్ కార్న్ తెచ్చారు, అది ఉడకబెట్టేసి అయితే ఇచ్చేస్తున్నాను. కొంచెం ఉప్పు నెయ్యి వేసి ఉడకబెట్టేశాను. ఒక రెండు విజిల్స్ ఉడికింది, మూడు విజిల్స్ వచ్చింది. నెక్స్ట్ దాన్ని తీసి ఇచ్చేసాను అనమాట. అది ప్రశాంతంగా కూర్చుని తింటూ ఇంకా టీవీ చూసుకుంది. ఇంకా నాకు స్లోగా మిషన్ అది కుట్టుకున్నాను అనమాట. ఆ రోజు కొంచెం బ్లౌజులు అవి ఉన్నాయి నావి, ఎప్పుడో కట్ చేశాను, అందుకని ఇంకా స్లోగా కుట్టుకోవడం స్టార్ట్ చేశాను అనమాట. మీకు స్టిచ్చింగ్ వీడియోస్ కావాలంటే మీరు కామెంట్ చేశారంటే పెడతాను ఫ్రెండ్స్. అంటే మీకు ఇంట్రెస్ట్ ఉంటే కంపల్సరీ నేను పోస్ట్ చేస్తాను. స్టెప్ వైజ్గా ప్రతిదీ కూడా మీకు అర్థమయ్యేలా చెప్తాను. బేబీ ఫ్రాక్స్ నుంచి నెక్స్ట్ అయితే mom and daughter combination frocks, అన్ని బ్లౌజెస్, అన్ని మోడల్స్ మ్యాక్సిమం స్టిచ్ చేయగలుగుతున్నాను. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కంపల్సరీ చెప్తాను. నెక్స్ట్ అయితే నేను తొక్కుడు పచ్చడి కలుపుతున్నాను అనమాట. మధ్యాహ్నం ఇది త్రీ కా త్రీ ఆ టైంకి తొక్కుడు పచ్చడి కోసం చెప్పేసి ఆవాలు మెంతులు వేయించాను. నెక్స్ట్ అయితే ఇప్పుడు తొక్కుడు ఫస్ట్ పొద్దున్న నుంచి బాగా ఎండబెట్టేసాను అనమాట. ఈ తురుముని ఎండిపోయింది, ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది. మార్నింగ్ అయితే ఎండ రాలే కానీ టెన్ ఆ టైంకి ఎండ సూపర్గా వచ్చేసింది. ఇంకా హ్యాపీ అనుకుని శుభ్రంగా ఎండబెట్టేసాను అనమాట. ఇక్కడ నేను చేయడమే కాకుండా ఇదే నాకు పెద్ద ప్రాసెస్ ఏంటంటే పిల్ల కలుపుతానంటుంది, పెద్ద తలనొప్పి నాకు. అక్కడి నుంచి వెళ్ళదు, ఏం చేయదు, లేకపోతే వచ్చి ట్రైపాడ్ కదిపేస్తూ ఉంటుంది. దీంతో వచ్చిన తిప్పలు ఇవే నాకు. ఫస్ట్ అయితే ఒక పళ్ళెల్లో ఒక తురుముని తీసేసుకుని అందులో కొంచెం ఉప్పు వేసుకుని కలుపుకున్నాను. నెక్స్ట్ అయితే మనం వేయించుకున్న మెంతి పొడి ఉంది కదా, ఆవాలు మెంతులు వేయించుకున్నాం కదా, పౌడర్ని అయితే వేసాను. తీసుకున్నది మూడు కాయలు కాబట్టి ఒక చిన్న గ్లాస్తో, ఒక చిన్న గ్లాస్ ఉంటుంది కదా టీ గ్లాసు, దాంతో ఆవాలు, అందులో సగం మెంతులు అనమాట. గ్లాసులో సగం మెంతులు వేయించుకున్నాను అనమాట. అవి రెండు కొంచెం దోరగా వేయించుకుని పౌడర్ చేసేసాను. మీకు కొలత చెప్తున్నాను అలాగని చూడండి. అవి రెండు వేయించుకుని నేను కొంచెమే వేసుకున్నాను అది కూడాను, ఎందుకంటే కొంచెం కొంచెం టేస్ట్ చూసినప్పుడు వేసుకోవచ్చు కదా అని నేను వే వేసేటప్పుడే త్రీ స్పూన్స్ పౌడర్ అయితే వేసాను అంతే. నెక్స్ట్ అయితే కొంచెం బాగా కలిపాక కారం అయితే వేస్తున్నాను. కారం కూడా అంతే, గ్లాసున్నర వేయాలి, రెండు గ్లాసులును. నేను అలాగే కొలత ప్రకారం వేసుకున్నానంటే కొంచెం అంచనా ఉంటుంది కదా, దాన్ని బట్టి నేను గ్లాసున్నర వేసాను అనమాట. దీన్ని కళ్ళు మూసుకోమని చెప్పాను, కారం వేసాను కదా కళ్ళు మూసుకుంటే కళ్ళు మూసుకుని చూస్తుంది, అయినా సరే అక్కడి నుంచి కదలట్లేదు ఈ పొట్టిది. ఇంకా కారం కూడా వేసి బాగా కలిపేశాను. కలిపేసాక ఇప్పుడైతే మనం బెల్లం వేసుకోవాలి. బెల్లం పక్కన తురిమేసుకున్నాను చూసారా, నీట్గా, అంటే బెల్లం పౌడర్లా చేసుకున్నాను మెత్తగాను. అది వేసుకుని కూడా బాగా కలిపేసుకున్నాను. మెయిన్ ఏంటంటే తొక్కుడు పచ్చడికి బెల్లమేనండి. మేము బెల్లం తొక్కుడు పచ్చడి చేసుకుంటాము, బెల్లంతోనే చేసుకుంటాము. ఇదే మాకు టేస్ట్ బాగుంటుంది, చాలా బాగుంటుంది అనమాట ఇలా తింటాను. నెక్స్ట్ అయితే ఇంకా ఆయిల్ వేస్తున్నాను. గ్రౌండ్నట్ ఆయిల్ వేస్తాం దీంట్లో కంటే వేరుశనగ నూనె వేస్తాము. మనకి టేస్ట్ రావాలంటే ఏ పచ్చడికైనా సరే ఖచ్చితంగా వేరుశనగ నూనె వేయాలి. నూనె అయితే తొక్కుడు పచ్చడికి చాలా ఎక్కువ తాగేస్తుందండి. ఎంత వేసినా సరే వెయ్యి వెయ్యి అంటూనే ఉంటుంది ఆ తొక్కుడు పచ్చడికి. అదే ఆవకాయకైతే కొంచెం నూనె సరిపోతుందట.
ఇది నాకు మా వదిన చెప్పింది. నెక్స్ట్ అయితే బాగా వేసుకుని మొత్తం కలిపేసుకున్నాము. చూడండి కారం ఇంకా పట్టిందండి, కారం పడింది, ఉప్పు కూడా పడింది. మా వారు వచ్చాక టేస్ట్ చూపించాను. ఆవ మెంతి పౌడర్ అయితే సరిపోయింది అన్నారు. ఉప్పు కారం మాత్రం వేసాను. ఉప్పు కారం వేసాక ఇంకా నూనె కూడా దగ్గరలో రెండు గ్లాసులు నూనె అయితే వేసాను అనమాట. మళ్ళీ చిన్న గ్లాసులు టీ గ్లాసులు నూనె, అంత నూనె పట్టింది పచ్చడికి. ఇది చేసింది మాత్రం కొంచెం ఎంత వచ్చిందో కూడా లాస్ట్ లాస్ట్లో బాక్స్లో ఉంచుసారా అంత అంత వచ్చిందనమాట. ఇదైతే మా వారు బాగా ఇష్టంగా తిన్నారు, చాలా బాగుందని చెప్పారు. నెక్స్ట్ అయితే ఇందులోకి మనం ఇంగు పోపు వేసుకోవాలన్నమాట. నేను ఏంటంటే ఆ గిన్నెలోకి తీసాను, ఫస్ట్ స్టీల్ గిన్నెలోకి మామూలుగా తీసాను. అంత పెద్ద పళ్ళానికి ప్లేస్ సరిపోదు కదా పెట్టడానికని. ఫస్ట్ గిన్నె అయితే కొంచెం తడి ఏమైనా ఉంటుందేమో అని భయమేసి ఒకసారి గ్యాస్ మీద పెట్టేసి వదిలేసాను, గొడవ ఉండదని. దాన్ని తింపేసి నెక్స్ట్ అయితే చిన్న మూకుడు పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని గ్రౌండ్నట్ ఆయిలే వేసుకోవాలండి. ఈ ఆయిల్ వేసుకుని ఇంగు నూనెకి అనమాట. ఇది నూనె బాగా మరుగుతున్నప్పుడు ఇంగువ పౌడర్ వేసేసి చూడండి మీకు ప్రాసెస్ చూపిస్తాను. ఇంగు వేసేసి దాన్ని పచ్చళ్ళలో వేసి కలిపేస్తామన్నమాట. ఏదైనా సరే ఏ పచ్చడైనా సరే మాకు ఇంగు లేకపోతే బాగోదు. ఇంగు కంపల్సరీ వేసుకోవాలి మేము, ఇంగు పోపు అది ఏదైనా సరే. అంటే ఇంగు పోపు అంటే ఎలా అంటే ఇంగు నూనె కాచి వేస్తామంట. వేడి వేడి నూనెలో ఇంగు వేస్తే అది ఒక్క నిమిషం ఉంచేసి దాన్ని తీసి ఇందులో వేసేయడమే. ఇంగు ఇంగు నూనె వేసాక కలిపేస్తాను. మా పిల్ల గోల వల్ల వీడియోస్ కూడా సరిగ్గా అవ్వట్లేదు, ఏదో ఒకటి చెప్తూ ఉంటుంది, స్టాండ్ కదిపిస్తూ ఉంటుంది వచ్చి. దానివల్ల వీడియోస్ రికార్డ్ అవుతున్నాయో లేవో చూసుకోవడమే సరిపోతుందండి. అస్తమానూను ఇది ఇంట్లో ఉంటే ఇదే ప్రాబ్లం వచ్చేస్తుంది. ఇది స్కూల్కి వెళ్ళినప్పుడే కలుపుదామంటే పచ్చడి అవ్వదు కదా, పచ్చళ్ళు ఎప్పుడు మధ్యాహ్నాలే కదా కలపాలి. అలా అని ఇది పడుకోదు, పడుకోమంటే పడుకోదు, అలా ఏడుస్తూ ఉంటుంది. మా పొట్టిదానికి కూడా ఈ తొక్కుడు పచ్చడి అంటే చాలా ఇష్టం. తొక్కుడు పచ్చడి తొక్కుడు పచ్చడి అని తింటూ తింటానని ఏడుస్తూ ఉంటుంది అనమాట. ఏ పచ్చళ్ళకైనా సరే మేము పచ్చళ్ళు చేసుకోము విడిగా, ఈ పచ్చళ్ళు ఉంచుకుని తినేస్తాం అనమాట. చూసారా అంత అయింది, మీకు చూపిస్తున్నాను, అంత అయిందనమాట పచ్చడి. నెక్స్ట్ అయితే మళ్ళీ కొంచెం నూనె కాచి ఇందులోకి వెల్లుల్లిపాయ పోపు వేస్తాను అనమాట. ఏదైనా వెల్లుల్లిపాయ వేస్తేనే కదా బాగుంటుంది, అందుకని చెప్పేసి మళ్ళీ నూనె మరిగించి అందులో వెల్లుల్లిపాయలు వేసి పైన వెల్లుల్లిపాయలు కూడా వేస్తున్నాను, చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది కూడా వేరుశనగ నూనెనండి. చూడండి వెల్లుల్లిపాయ ఎన్నో వెల్లుల్లిపాయలు వేయలేదు, కొన్నే వేసాను. ఎక్కువ వలవడానికి కూడా నాకు ఇంకా నీరసం వచ్చేసింది అనమాట. ఈ కొంచెం పచ్చడికే నాకు నీరసం వచ్చేసింది. ఈ వెల్లుల్లిపాయ పప్పును కూడా తీసేసి దాంట్లో వేస్తాను అలా పైన. చూడండి రంగు వెల్లుల్లిపాయలు బాగా కొంచెం అవుతాయంటే వాసన వస్తుంది కదా, అప్పుడు తీసి అందులో షిఫ్ట్ చేసుకోవడమే. అలాగా నూనె మాత్రం పచ్చడి బాగా ఎక్కువ తాగింది, కొంచెం పచ్చడికే సగం ప్యాకెట్ అయిపోయింది నూనె, సగం పైన అయిపోయింది అనమాట. అంత అంత నూనె తాగేసింది తొక్కుడు పచ్చడి అయితేను. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేయడం మర్చిపోకండి. మీరు కూడా ఈ తొక్కుడు పచ్చడిని ఒకసారి ట్రై చేయండి. మీకు కొలతలతోనే చెప్పాను కదా అన్నీ కూడా నేను. ఇలా నీట్గా కలిపేసుకుంటే ఇది దగ్గరలో త్రీ ఫోర్ మంత్స్ స్టోర్ ఉంటుందండి మనం కనుక ఉంచితే. కానీ స్టీల్ దాంట్లో ఉంచుకోకుండా మీరు వచ్చేసి ప్లాస్టిక్ బాక్స్లో షిఫ్ట్ చేసుకోవాలన్నమాట. షిఫ్ట్ ప్లాస్టిక్ అయితే షిఫ్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది నాకు కలపడానికి కూడా వీలవ్వట్లేదు, అంత గట్టిగా ఉందంటే ఇంకా నూనె పడుతుంది.
టైం వచ్చేసి ఫైవ్ థర్టీ ఫోర్.
మార్నింగ్ పెట్టాను దీపం, ఇంకా వెలుగుతుంది. Time five thirty four. నేను ఎయిట్ థర్టీకి పెట్టాను దీపం. ఎంత అదృష్టం ఉండాలి ఇలా పెట్టుండాలంటే. నేను ఇంకా స్నానం కూడా చేయలేదు చూసారా. అంటే నేను ఫ్రెష్ అయిపోయి మళ్ళీ దీపం పెట్టానేమో అనుకుంటాను. నేను మార్నింగ్ శారీతోనే ఉన్నాను, అలాగే ఇంకా దీపారాధన కూడా వెలుగుతాను.
ఇంకా ఈవినింగ్ ఫ్రెష్ అయిపోయి దీపం అయితే పెట్టేసుకున్నాను.
సాయంత్రం దీపం.
దీపం పెట్టేసుకున్నాక ఇంకా నైట్ అయ్యింది. మా వారు వచ్చారు, మేము అన్నం తినేసాము. మా వారు ఇంకా దోశలు వేయమని చెప్పి ఆయనకి దోశల్లోకి పచ్చడేసి ఇచ్చేసాను. That's the today vlog friends. అందరూ కూడా మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. పచ్చడి అయితే ఇంత అయింది. దీన్ని నెక్స్ట్ ప్లాస్టిక్ బాక్స్ షిఫ్ట్ చేస్తాను. బాయ్.